Sir, మా వచ్చినప్పుడు ఆరా మయ్యా ఎలా యూజ్ చేయాలి? పొజిషన్స్ కంప్లీట్ అయింది. ఓకే, ఇది ఒక బేసిక్ క్వశ్చన్, టాపిక్తో సంబంధం లేదు. మా సిటీ అని చెప్పాలి, మా సిటీ అని చెప్పాలి. దీన్ని ఎలా చెప్పాలి? మై సిటీనా లేకపోతే ఆర్ సిటీనా? ఎలా చెప్పాలి? మనం తెలుగులో చెప్పేటప్పుడు, నేను తెలుగులో చెప్పేటప్పుడు కొన్ని ఎలా ఉంటాయంటే ఒక వాడక ఒక వాడుక తెలుగులో కొన్ని ఒకలా యూజ్ చేస్తాము, ఇంగ్లీష్లో దాన్ని ట్రాన్స్లేట్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఇలానే ట్రాన్స్లేట్ చేయాలేమో అని ప్రయత్నిస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక్కడనే కొడుకును అనుకుందాము. అఫ్కోర్స్ నేను ఒక్కడనే కొడుకుని. ఇప్పుడు నేను మా నాన్నగారి గురించి చెప్పేటప్పుడు మా నాన్న అంటున్నాను, నేను ఒక్కడనే, నా నాన్న అని అనట్లేదు. ఎందుకు మా నాన్న అంటే అది ఒక వాడకం, తెలుగులో అలవాటు అయిపోయింది. నేను ఒక్కడనే అయినా కూడా మా అని నేను చెప్తూ ఉన్నాను. ఆ విధంగా ఇంగ్లీష్లో తీసుకునేటప్పుడు మీరు ఇప్పుడు మా నాన్న అని చెప్పాలి మీరు. సో ఈ ఎగ్జాంపుల్నే తీసుకుందాం. మా ఫాదర్ అని చెప్పాలి. దీన్ని ఇంగ్లీష్లో మీరు ఎలా చెప్తారు? మై ఫాదరా లేకపోతే ఆర్ ఫాదరా? మనం తెలుగులో చూసుకుంటే మా నాన్న అంటాం. సో దానికి అనుగుణంగా మనకి ఏమనిపిస్తుంది అంటే మా అంటే ఆర్ కదా, ఆర్ ఫాదర్ అనాలనిపిస్తుంది. అండ్ దీనికి కూడా నేను బేసిక్ ఫౌండేషన్ వేస్తాను. మై అంటే నా యొక్క, రైట్? Are అంటే మా యొక్క. సో మా ఫాదర్ అని చెప్పే క్రమంలో నేను ఆర్ ఫాదర్ అని చెప్పాలనిపిస్తుంది. ఇప్పుడు ఆర్ ఫాదర్ అని చెప్పాలా, my father అని చెప్పాలా అన్నదానికి నేను ఒక చిన్న లాజిక్ చెప్తాను. మా సిటీ అని చెప్పే క్రమంలో my city అని చెప్పాలా లేకపోతే ఆర్ సిటీ అని చెప్పాలా అన్నది ఎలా నిర్ధారించుకోవాలి అన్నదానికి ఒక లాజిక్ చెప్తాను. నేను మా ఊరు అని చెప్పే క్రమంలో మా అందరి తరపున నేను రిప్రజెంట్ చేస్తూ ఉంటే ఆర్ సిటీ అని చెప్తాను, అందరినీ రిప్రజెంట్ చేస్తూ. లేదు, నేను నా ఒక్కడిని రిప్రజెంట్ చేసుకుంటూ చెప్పే క్రమంలో my city అని చెప్తాను. నేను దేనిని రిప్రజెంట్ చేస్తున్నాను, సామూహికంగా అందరినీ రిప్రజెంట్ చేసి మా అని చెప్పాలనుకుంటే ఆర్ని యూజ్ చేస్తాము. లేదు, నా ఒక్కడినే ఒక దాని తరపున రిప్రజెంట్ చేసుకోవాలి అనుకుంటే మైని యూజ్ చేస్తాము. అది ఎందులోనైనా కూడా దానికంటూ లాజిక్ ఉంటుందండి. My use చేసినా ఆర్ యూజ్ చేసినా తప్పేం లేదు. బట్ నేను నా ఒక్కనికే ఓనర్షిప్ని తీసుకుంటున్నానా లేదా మా అందరికీ కూడా దాన్ని అనుసంధానిస్తూ చెప్తున్నానా అన్న దాన్ని బట్టి నా ఒక్కడినే నేను రిప్రజెంట్ చేసుకుంటున్నాను అంటే మైని యూజ్ చేస్తాము, మా యొక్క అని చెప్పే క్రమంలో ఆర్ని యూజ్ చేస్తాం. దీని గురించి యూట్యూబ్లో ఒక వీడియో కూడా చేశాను, ఆ వీడియోలో సేమ్ ఇదే ఉంటుంది. యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా మీరు చూస్తూ ఉండండి. It will be helping you a lot.